Janagama జిల్లా దేవరుప్పుల మండలం,మన్ పహాడ్ గ్రామంలో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి. అనంతరం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి చెక్కులను ఇరవై ఆరు మంది లబ్ధిదారులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, గ్రామ శాఖ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బాగానే ఎండింది, కొంచెం ఎండితే సరిపోతుంది. సెవెంటీన్ అయితే
మేడం చూడండి.
ఇది ట్వంటీ టూ ఉంది, సెవెంటీన్ కి సెవెంటీన్ బిలో వస్తే సరిపోతుంది.
అన్నా మీరు
ఇక్కడ వేయాలి. ఇది ఎక్కడ వద్దు, అందరు వద్దు.
అవసరం లేదు, అవసరం లేదు. అన్నా ఆ, వద్దు, పక్క పెట్టు.
చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. మరి గతంలో ఈ చెక్కులు పంపిణీ చేయడానికి నానా ఇబ్బందులు పెట్టేటోళ్ళు, అంటే మా పార్టీ మార్కని చెక్కులు ఇస్తాము అన్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అది నేను అనడం కాదు, అందరి నుంచి వింటున్నది. మరి మేము అవన్నీ కూడా ఏవి చేయకుండా ఎవరు అర్హులు అన్నది చూసి, మన నియోజకవర్గ ప్రజలందరూ మనోలే కాబట్టి ఎవరు అర్హులు అన్నది చూసి వాళ్ళ హక్కు ఆ చెక్కులు రావడం కాబట్టి వాళ్ళకి ఆ చెక్కులు అన్నీ ఏ పార్టీ అన్నది చూడకుండా ఇస్తాము. అంతేగాని వాళ్ళ లెక్క చెక్కులు ఇంట్లో పెట్టుకొని త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఇంకా పనికి రాకుండా పోయేదాకా ఇంట్లో పెట్టుకొని పార్టీ మార్కని ఇస్తామనే రకాలం కాదు. కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల పార్టీ, మరి పేదల పార్టీ, అందరికీ న్యాయం జరిగే విధంగా చూడడానికి మేము ఇక్కడ ఉన్నాం. మరి అదేవిధంగా ఐకేపీ సెంటర్లు కూడా చాలా ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈరోజు అందరు చాలా సంతోషంగా ఉన్నారు. రైతులందరూ కూడా రైతుని రాజు చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని రైతన్నలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే అట్లనే సన్నోడ్లకు కూడా కింటాకు ఐదు వందలు బోనస్ రావడం అనేది చాలా ఆనందంగా ఉంది. మరి అట్లనే నిన్ననే మా దగ్గర మన నియోజకవర్గంలో మొత్తం సిఆర్ఆర్ ఒక ఇరవై రెండు కోట్ల పనులు కూడా మనం తెచ్చుకోవడం జరిగింది. ఇదే కాకుండా రాబోయే రోజులలో ఎన్నో వర్క్స్, ఎంతో డెవలప్మెంట్ చేసుకునేది ఉంది. దానిపైన మా దృష్టి ఉంటుంది. అంతేగాని చిల్లర వేషాలు మేము ఎవరం కూడా వేయదలుచుకోలేదు. రాజకీయాన్ని వేరే రకంగా ఉన్నది లేనిది అన్ని పక్కన వాళ్ళ పైన రుద్దే పనిలో ఉండేవాళ్ళు వేరే, మాకు అట్లాంటివి నచ్చవు. కేవలం డెవలప్మెంట్ పైన మా దృష్టి ఉంటుంది.